చిన్నప్పుడు వదిలేసి వెళ్ళిపోయిందా?
చిన్నప్పుడు మా నాన్నకి మా అమ్మకి గొడవ అయింది, అప్పుడు వదిలేసింది. సేమ్ నువ్వు చూస్తుంది మా అమ్మలాగా ఉన్నావు.
పోలా.
చూసి ఫస్ట్ నేను అదొక నా అమ్మలా పన్నావు.
అవునా అమ్మా అంటాను. నీకు ఆ- ఆ- ఎన్ని సంవత్సరాలు అయింది?
ఎవరికి?
ఈ బాబుకి అయినప్పుడు వదిలేసి వెళ్ళిపోయింది.
వీడు చిన్నపిల్లడు, నా నాకు వీడంత ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళిపోయింది.
వదిలేసి వెళ్ళిపోయింది. ఇది ఒక సంవత్సరం అవుతుంది, రెండు సంవత్సరాలు.
నాకు ఇరవై సంవత్సరాలు. అంటే చిన్నప్పుడు మా నాన్న మొంత వేసి కొట్టేశాడు, అయితే కోపంలోనే వదిలేసి వెళ్ళిపోయింది. వదిలేసి వెళ్ళిపోయింది, మరి మాకు కూడా చూడాలి కదా.
చెప్తాను, మా ఆయన అయితే ఇంతే వంతారు, ఇంతే వంతారు.
ఆ.
నాకు ముగ్గురు ఆడపిల్లలు. ఇరవై నాలుగు గంటలు తాగుతారు, తెలిసిందే, తాగుతారు.
ఆ.
వదిలేసి వెళ్ళిపోను.
వదిలేసి వెళ్ళిపోండా.
నేను వెళ్ళిపోనా అంటాను.
ఆ. చిన్నపిల్లప్పుడు మాకు వదిలే మాకు
నాకా ఏదో కొడుకులు అయితే నా మా ఆయన తాగి తాగి బంగారం నాకు పెంచుతుంది.
అదే చూస్తున్న అమ్మలాగా అనిపించినావు, అందుకే అమ్మ అనిపించింది.
నాకే దుఃఖం వస్తుంది, మీరు అమ్మ అనగా నాకే దుఃఖం వస్తుంది, నాకే బాధ అనిపిస్తుంది. తెలిసింది, నా కళ్ళంటే నీరు వచ్చేస్తుంది. లేదట ఇచ్చేసిన వాళ్ళకి లేదు బాధ, మరి బాధే కదా నైనా. అలాగని కాదు అమ్మ అని మాట మీకు లేదంటే బాధ ఉంటుందా లేదా? మీరు మగ పిల్లలు, ఆడపిల్లలు అయితే అంత బాధ తెలిసిందే. ఆడపిల్లలు అయితే ఆవుల ఇంటికి ఆవుల దుబ్బరంకి వెళ్తాం అన్నట్టు. మగ పిల్లలదా నలుగురితో ఏదో ఆడుకుంటారు ఆడుకుంటారు వెళ్తుంటారు. ఏదో తండ్రి అన్నట్టు మంచిగా ఇప్పుడు ఇక్కడ ఉన్న రావుల దగ్గర
ఏ- ఏం చేయాలో తెలియదు. మా బాప వాళ్ళు ఉంటారు కదా,
పోవాలి. వాళ్ళు వాళ్ళు
వాళ్ళు మాకు చూ- వాళ్ళు కూడా మంచి చూడరు.